అందరికీ నమస్తే అండి. ఫస్ట్ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే సహాయం చేయండి లేదా షేర్ చేయండి. విషయంలోకి వస్తే నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఒక వాలంటరీ teacher మరియు కళాకారుడు నూనె యాదగిరి సార్ అని మాకు కూడా చిన్నప్పుడు గురువు గారు, ఎప్పుడు కూడా బతికినంత కాలం ఒక సర్వీస్ ఓరియంటేషన్లోనే బతికిండు. సో చివరికి విషయం ఏంటంటే కడు పేదరికంలో పుట్టినటువంటి దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి teacher, వాలంటరీ teacher అండ్ కళాకారుడు. సో ఆ పేదరికమే ఆయనను కబలించింది. అనారోగ్య పరిస్థితుల కారణంగా ఆయన సరిగా వైద్యం తీసుకోకపోవడం వల్ల అది జరిగింది. సో మొన్ననే రీసెంట్గా చనిపోవడం జరిగింది. సార్కు సంబంధించి మేము కూడా అక్కడికి వెళ్ళినటువంటి సందర్భం కనిపిస్తుంది. మాది నల్గొండ జిల్లాలో కట్టంగూరు మండలం కుర్మర్తి గ్రామం మాది. ఆ రోజుల్లో గ్రామ పంచాయతీ తీర్మానం చేసి ఒక స్కూల్లో టీచర్లు లేక వాలంటీర్ టీచర్లను పెడితే మేము ఒక నెలకు 10 రూపాయలు ఇస్తే
యాదగిరి సార్, ఇటు యాదగిరి సార్ ఫస్ట్ పాట అనే ప్రస్తావన నాకు స్టార్ట్ చేయించిన మా సార్ యాదగిరి సార్. హాయ్ చెప్పు మా సార్.
సారు టీడీపీ గవర్నమెంట్లో జన్మభూమి కార్యక్రమం, చదువు వెలుగు లాంటి కార్యక్రమాలని బాగా ప్రచారంలో తీసుకొచ్చారు.
వందనాలు, అభివందనాలు. నా పేరు దాదాపు ఈ కడవూరు మండలమే కాదు, జిల్లాలోనే 1179 గ్రామ పంచాయతీ నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామము ప్రతి నాలుగు సార్లు
సో సార్కు సంబంధించినటువంటి గతంలో ఆయన చేసినటువంటి సర్వీసులకు గాను సన్మానం చేసినటువంటి విషయాలు, చదువు వెలుగు లాంటి వాటికి చదువుకు చాలా ప్రియారిటీ ఇచ్చిండు. విద్యాదానమే ప్రధాన దానంగా భావించి ఒక ఫ్రీ సర్వీస్ ఇవ్వడం. సో ఆయన చేసినటువంటి సేవ అనేది వృధా కాలేదు అని ఒక చాటి చెప్పే చిన్న ప్రయత్నమే మా do or die channel. నేను ఆయనకు ఒక శిష్యుడిగా ఉన్నందుకు ఆయన కుటుంబాన్ని ఆయన ఉన్నప్పుడు సరే మేము ఏం చేయలేకపోయినా కూడా ఆయన కనీసం ఆయన కుటుంబాన్ని అయినా ఆదుకునే ప్రయత్నంలో భాగంగా ఆయన చేసినటువంటి ఈ చదువులు చెప్పినటువంటి సర్వీస్ వృధా కాలేదని తీసుకురావడంలో భాగంగా సార్కు కనీసం ఆయన కుటుంబానికన్నా బాసట నిలుద్దాం, దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అయి ఉండడం, ఒక జానెడు జాగ కూడా లేకపోవడం, రైతు బీమా లాంటి అవకాశాలు లేకపోవడం, అంతేకాకుండా కనీసం కళాకారుడిగా ఒక జెన్యున్ ఓరియంటేషన్లో బతికినంత కాలం కూడా నేను ఒకరి దగ్గర పోయేది నన్నే ప్రభుత్వం గుర్తిస్తుంది, ఆ కళాకారునిగా వస్తుందేమో అనే ఉద్దేశంలో, ఎందుకంటే కాలం మారింది, అంత గుర్తించే అంత గొప్ప నేతలు ఎవరు లేకపోవడం. సో ఎంతోమందికి మామూలు వ్యక్తులకు ఆ కళాకారుడు ఉద్యోగాలు వచ్చినాయి కానీ సార్కి ఎందుకు రాలేదో అది కూడా తెలియదు. అంతేకాకుండా తెలంగాణ ఆ రాష్ట్ర సమితి ఆవిర్భవించిన తొలినాళ్లలో అదే పార్టీ నుంచి మా ఊళ్ళో ఉప సర్పంచ్గా కూడా పనిచేసినటువంటి సందర్భం ఉంది. సో దయచేసి సంబంధించినటువంటి మీ అందరి ప్రభుత్వాలలో కళాకారుడిగా పనిచేసినటువంటి మా గురువు గారికి మీరు సహాయం చేయాలని చేతులు జోడించి అడుగుతున్నాం. సో డెఫినెట్లీ మా సార్ కుటుంబాన్నైనా ఆదుకునే ప్రయత్నం చేయండి. ఫోన్పే నెంబర్, గూగుల్ పే నెంబర్లు ఇక్కడ కనిపిస్తున్నాయి. 8008788310, 9573995394. సో మీరు పేటిఎం అయినా వస్తుంది, ఫోన్పే అయినా వస్తుంది, గూగుల్ పే అయినా అన్నిటికీ అన్ని నెంబర్లు ఉన్నాయి. ఎవరైనా ప్రభుత్వ పెద్దలకు సంబంధించి సహాయం చేయాలనుకుంటే మాత్రం డెఫినెట్లీ ఇక్కడ కనిపిస్తుంది, బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా కనిపిస్తుంది, ఇక అంతేవిధంగా IFSC code number కూడా కనిపిస్తుంది. దయచేసి నల్గొండ జిల్లా సంబంధించినటువంటి రాజకీయ నాయకులందరికీ చేతులు జోడించి అడిగేటటువంటి విషయం, మీరు సార్ గురించి తెలుసుకోండి, ఏం చేసిండు గతంలో, ఎంత సర్వీస్ ఇచ్చిండు అనేది మీకు ఐడియా ఉంటుంది. ఆఖరికి తనకు హెల్త్ ఇష్యూస్ కారణంగా, కడు పేదరికంలో ఉన్న కారణంగా సారు చనిపోయినటువంటి సందర్భం కనిపిస్తుంది. దయచేసి మా సార్ కోసం సాయం చేయండి. మేము ఒక శిష్యుడిగా ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాం. మీరు ఇచ్చేటటువంటి ప్రతి రూపాయి కూడా మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much. Definitely సహాయం చేస్తారని, ఆయన చేసినటువంటి విద్యా సేవలకు ప్రతిఫలం దక్కుతుందని, ఆ కుటుంబం కనీసం ఆ కుటుంబానికైనా భరోసాగా అందిస్తారని ఆశిస్తున్నాం. Thank you అండి, thank you so much.